ప్రపంచవ్యాప్తంగా ఉండే ముస్లింలందరూ రంజాన్, బక్రీద్ తర్వాత జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో మొహరం అంటే పీర్ల పండుగ ఒకటి. ఈ పవిత్రమైన పండుగను రెండు తెలుగు రాష్ట్రాల్లో పది రోజుల పాటు జరుపుకుంటారు. ఈ సమయంలో ఇస్లాం మతంలోని ప్రవచనాలు, మొహమ్మద్ ప్రవక్త బోధనలను వివరిస్తారు. మొహరం మాసంలో పదో రోజున పీర్లను ఊరేగిస్తారు. అంతకు ముందు రాత్రి అంటే తొమ్మిదవ రోజు రాత్రి అగ్నిగుండంలో నడవడం వంటివి చేస్తారు. హజ్రత్ ఇమాం హుస్సేన్ను స్మరించుకుంటూ పంజా అంటే పీర్ల ప్రతిమలను ఊరంతా ఊరేగిస్తారు. అసలు ఈ మొహరం పండుగ ఎందుకు జరుపుకుంటారు అన్న విషయానికి వస్తే, చరిత్ర ప్రకారం మొహరం మాసంలో మొదటి రోజున ఇరాక్లోని కర్బలా మైదానంలో యుద్ధం ప్రారంభమైంది. యజీద్ సైన్యం హుస్సేన్తో పాటు కుటుంబ సభ్యులను, మహిళలను, పసిపిల్లల్ని సైతం దారుణంగా హతమార్చారు. మొహరం నెల పదో రోజున సాయంత్రం అల్లాహ్ను స్మరించుకుంటూ నమాజ్ చేస్తున్న ఇమాం హుస్సేన్లను శత్రు సైన్యం చుట్టుముట్టారు. అప్పుడు శత్రువుల చేతిలో దాదాపు డెబ్భై మంది వరకు మొహమ్మద్ ప్రవక్త వంశానికి చెందిన వారు అమరులుగా మారిపోయారు. ఈ సమయంలో హజ్రత్ హుస్సేన్ ఆ తెగకు శాపం పెడతారంట. ఈ తెగకు ఎప్పటికీ మోక్షం ఇవ్వొద్దని ప్రార్థి
ప్రార్థిస్తూ ప్రాణాలు విడిచారు. యుద్ధం పూర్తయిన తర్వాత యాజిద్ తెగవారు పశ్చాత్తాపం చెందుతారు. అప్పటి నుంచి తమను క్షమించాలని కోరుతూ గుండెల మీద చేతులతో బాదుకుంటూ గట్టిగా ఏడుస్తూ నిప్పులపై నడిచారు. అదే ఆచారం నేటికి చాలా ప్రాంతాల్లో కొనసాగుతూ ఉంది. చూశారు కదా మొహరం పండుగ విశిష్టత ఎలా, మొహరం పండుగ ఎలా మొదలైంది అన్న విశేషాలు మనం తెలుసుకున్నాం కదా. మరొక మంచి విశేషంతో మరొక విశిష్టతమైన కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Reshu talks. Thank you so much.